Project production ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నా పేరు తాళ్ళూరి వెంకటేశ్వర్లు అయ్యల్వార్. ఈరోజు నేను చెప్పబోయే విషయము, అందరూ కూడా యూట్యూబ్లో mesharasi సంబంధించినటువంటి రాశికి ఆ రాశ్యాధిపతి అయినటువంటి శని కుంభములో సంచారం చేయడం వల్ల జరిగేటువంటి లాభం గురించి, అంటే కోటాను కోట్ల రూపాయలు రాబోతున్నాయి అనేసి తెలియజేస్తున్నారు. కానీ శని తాను ఎవరికి కీడు చేయడు, ఎవరికి మేలు చేయడు. ఎందుకనగా వారు సంపాదించుకున్న పూర్వజన్మ కర్మ అనుసారమే వారికి పుణ్యం ఉంటే పుణ్యాన్ని, పాపం ఉంటే పాపాన్ని ఇవ్వడానికి ఒక అకౌంటెన్సీ లాగా మాత్రమే, ఒక క్యాషియర్ లాగా మాత్రమే పనిచేసేటువంటి గ్రహం. కానీ కోట్లు బంగారాలు అన్నీ వస్తాయని రకరకాల వీడియోలు మనం నిత్యం చూస్తూ ఉన్నాం. కానీ మీకు ముఖ్యంగా కర్మాధికారం, కర్మ గ్రహం కాబట్టి కర్మను, మీ కర్మను ఇచ్చేటువంటి శని మీ కర్మ కనుక చెడుగా ఉంటే ఆ కర్మను మాత్రమే ఇప్పుడు లాభస్థానంలో ఉన్నటువంటి శని ఇవ్వబోతున్నాడు. అయితే అది పుణ్యకర్మ అయితే మీకు పుణ్యంగానే పరిగణించి మీరు అనుకున్నట్టు విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ పాపకర్మ కనుక ఉంటే మీకు అన్ని ఆటంకాలు ప్రతి పనిలో జరుగుతుంటాయి. మరి ఆటంకాలను తొలగించుకోవడం ఎలాగా అనే విషయాన్ని మీకు క్లియర్గా తెలియజేస్తాను. ముఖ్యంగా శనివారము రోజు ఉదయము ఆరు గంటలకు మీ దేవాలయంలో కానీ మీకు అందుబాటులో ఉన్నటువంటి ఒక రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు నవధ నవధాన్యములు, ఆ తర్వాత నువ్వుల నూనె ఒక ప్రమిదలో పోసి ప్రమిదను వెలిగించి నవధాన్యములు మొదట పోసి తర్వాత ప్రమిదను పెట్టి ప్రమిదలో నూనెను పోసి వెలిగించి మీరు ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసి ఇలాగా ఆరు వారములు గనక చేసినట్టయితే మీ పూర్వజన్మ కర్మ ఎంత చెడుగా ఉన్నా అది ఆటోమేటిక్గా భగవంతుడు దాన్ని క్యాన్సిల్ చేయడం జరుగుతుంది, అంటే న్యూట్రల్ చేస్తాడు. కాబట్టి న్యూట్రల్ కావడం వల్ల మీకు రావాల్సినటువంటి పుణ్యము తప్పకుండా మీ చేతికి అందుతుంది. ఇది గనక చేయనట్టయితే ఈ పుణ్యాన్ని ఆ పాపానికి లెక్కగట్టి హరించి వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ ప్రతి శనివారము mesharasi వారు తప్పకుండా ఈ దీపాన్ని, జ్యోతిని వెలిగించి ప్రదక్షిణ రావి చెట్టు చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసినట్టయితే అద్భుతమైన ఫలితాలను మీరు చూడబోతారు. కాబట్టి ఈ వచ్చేటువంటి ఆగస్టు శ్రావణ మాసం అంతా కూడా మీకు విజయము, కలగాలని, అలాగే భగవంతుని అనుగ్రహం కూడా మీపై ఎల్లవేళలా ఉంటుందని తెలియజేస్తూ మీరు ఈ రెమెడీ చేసుకొని ధన కనక వస్తువాహనాలు పొంది ఐరారోగ్యంతో ఉండాలని కోరుకుంటూ సెలవు. నమస్కారం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను చూస్తూనే ఉండండి.